అందితే తల అందకపోతే కాళ్ళు. సామెత రాక చెప్పడం లేదండి, సింకింగ్ బాగుందని చెప్తున్నాను. మనమైతే తలకాయ కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా అయితే మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు అయితే వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని తీసుకుని ఉప్పు, కారం, పసుపు, హాఫ్ చెక్క నిమ్మరసం, ఇంకా పెరుగు వీడియోలో చూపించినట్టుగా అన్ని వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకా మెదడు ఉంటుంది కదా, బ్రెయిన్ పార్ట్, దాన్ని అయితే సపరేట్గా బౌల్లోకి తీసుకుని ఉప్పు కారం అన్నీ వేసుకుని మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు మగ్గుతుండగా పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మటన్ కూడా వేసేసుకుని మూత పెట్టుకోవాలి. అలా కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత దాంట్లోంచి అయితే కొన్ని వాటర్ వస్తాయి. ఆ వాటర్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని నెక్స్ట్ అయితే బ్రెయిన్ పార్ట్ ఉంది కదా, దాన్ని అయితే కుక్కర్ లిడ్ క్లోజ్ చేసే ముందే వేయాలండి, ఎక్కువ కదపకూడదు. ఇంకా అలా అది కూడా వేసేసుకున్న తర్వాత క్లోజ్ చేసేసుకుని టెన్ ట్వెల్వ్ విజిల్స్ అయితే వేయించేసుకోవాలి. నెక్స్ట్ అయితే ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత మూత అయితే తీసేసుకోవాలి. మా వాళ్ళ స్టైలు అమ్మ వాళ్ళు వండుకుంటారు అనమాట. నేనైతే ఇలా వండను, తెలంగాణ స్టైల్లో వండినగా మిరియాల రసం అయితే చాలా బాగుంటుంది. ఎంత వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. వీడియో నచ్చితే do like, share and subscribe to Babigariamayie.